అమ్మాలు, కృష్ణుడు, రాముడు వేషాలన్నీ వేసుకునే వాళ్ళం.
తెలుసులే. అని అని తెలుసులే.
అట్లుండే వాళ్ళం మేము. అవన్నీ విడిచిపెట్టేసి యేసు ప్రభుని నమ్ముకొని చర్చికి వెళ్తున్నాం ఇప్పుడైతే.
ఆ, ఆ, ఆ,
మనకి నిత్యమైన రాజ్యం పరలోకం, రక్షణ పొందుకోవాలి భూలోకంలో.
ఉమ్,
రక్షణ లేనిది నువ్వు మరణించిన అంటే నరకానికి వెళ్ళిపోతావు, నిత్యమైన నరకం. మేము గుడారాలు వేసుకునే వాళ్ళం, డేరాలు వేసుకునే వాళ్ళం, జంగాలం.
ఉమ్. జంగమోళ్ళ జంగమోళ్ళ యావూరు యావూరు మీది?
ఆ, జంగాలం మేమైతే. ఆ, మాది మాది ఏలూరు.
ఏలూరు.
పినకడంలో మీ వాళ్ళు ఉంటారు చాలా మంది పినకడం అది చేయి చూసేవాళ్ళు తెలుసు మాకు, అందరు చాలా మంది తెలుసు.
పొలము. ఆ, అంతేనా?
ఇంకా తర్వాత ప్రభుని నమ్ముకున్న తర్వాత ఇంకా వ్యాపారం చేసుకుంటున్నాం, అవన్నీ విడిచిపెట్టేసి.
అంతేనా? అన్ని దేవుళ్ళు నమ్ముతారు
ఆ, ప్రభుని నమ్ముకోను ఆయన, యేసయ్య నమ్ముకో.
ఉండేది ఒక దేవుడే, యేసు ప్రభు తప్ప ఎవరు లేరు ఈ లోకంలో.
ఆయన మార్గము సత్యము జీవముగా
ఆయనే నిజమైన దేవుడు.
మీరు మీరు నమ్మేది
ఉంది. ఆ?
అర్థమైందా? ఏ దేవుడు నిజమైన దేవుడు అంటే యేసు ప్రభు, గుర్తుపెట్టుకో.
ఎవ- ఎవరు దేవుడు వాళ్ళకి ఎక్కువ.
ఆయన ప్రేమను చూపిస్తాడు ఆయన, నిజమైన ప్రేమ ఆయనలో ఉన్నది.
ఈ కాదు, ఈ లోకంలో మరణించి లేచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభే కదా.
వెంకటేశ్వర పెరుమాళ్ళు మొక్కుతావా?
ఆ?
కొండపైన దేవుని మొక్కుతావా?
ఉమ్, మేము
మళ్ళా దేవుడు చెప్పాడా మరి జాతకం చెప్పమని?
నేను జాతకాన్ని కాదు, మీ బుడబుడుకులం కదా.
అంటే వాళ్ళ వృత్తి అండి అది, అది వాళ్ళు పారంపర్య వృత్తి అదైతే,
మేము బుడ మేము బుడబుడుకులం. నీ ఊరు కాపు కాపు కన్నా కాపు కాపు చేస్తా.
కాదు, చనిపోయి తిరిగి లేచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా
పారంపర్య వృత్తి.
ఆ?
చెప్పు? ఎవరైనా లేచారా? యేసు ప్రభు లేచాడు, యేసు ప్రభు లేచాడు,
ఎవరు లేలే, ఎవరు లేలే, ఎవరు లే మళ్ళా
ఉమ్, ఆయన యేసయ్య.
యేసు ప్రభు లేచాడు.
ఆయన గొప్ప దేవుడు, మళ్ళా గొప్ప దేవుడు, గొప్ప దేవుడివి నేను కాదనడం లేదు.
మళ్ళీ గొప్ప దేవుడు అని చెప్తున్నాం మేము కూడా. అది గొప్ప దేవుడు కాబట్టే నిజమైన దేవుడు. ఆయన తర్వాత ఇంకేది లేదు.
చెప్తాను నేను.
ఆయనే సర్వ సృష్టి సృష్టికర్త ఆయనే.
సరే ఒప్పుకుంటున్నావు కదా, చాలు, అది చాలు. గొప్ప దేవుడు రక్షణ.
కాబట్టి ఆయన నమ్ముకుంటే పరలోక రాజ్యం, నమ్ముకోలేదంటే నరకం అంతే.
ఎవరు దేవుడు, ఎవరు దేవుడు వాళ్ళకి గొప్ప.
అది చెప్పేది దేవుడు ఒక్కడే, ఆ యేసుక్రీస్తు
నాకు ఆయన ఆయన గొప్ప.
నీకు ఒక ఆపత్తి వచ్చినప్పుడు ఆయన్ని తలుచుకో, ఏసైనా తలుచుకో.
ప్రభు ఒక్కడే.
ఆపత్తి వచ్చినప్పుడు, ఆపత్తి రాకుండా ఉండదు.
ఆ,
ఆ టైంలో దే ఏసైనా తలుచుకో, తప్పకుండా నీకు సహాయం చేస్తాడు.
అంతేనా?
అవును అవును, తప్పకుండా సహాయం చేస్తాడు ఆయన.
నేను నమ్మే మేము నమ్మే మేము నమ్మేది మూడు నామాల దేవుళ్ళే.
అదే నమ్ముకో. కానీ ఆ ఆపత్తి వచ్చినప్పుడు నీకు ఒక అవసరాలు వస్తాయి కదా, ఆ టైంలో ఏసైని మాత్రం తలుచుకో.
మూడు నామాల దేవుళ్ళే. అవును. ఏసైనా
ఆ, తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. అప్పుడు నువ్వు
నమ్ముతాం.
యేసు నీతో మాట్లాడతాడు,
కనిపెట్టు, ప్రార్థన చేసుకో.
ఆ?
మాట్లాడతాడు కూడా. మాట్లాడాలంటే ఆయన ఏ
ఏసే నాతో,
నే చెప్పాను, నీతో
విధంగా మాట్లాడతాడు.
ఏసే నాతో.
మాట్లాడినాడా ఉన్నాడా?
ఆ, బైబిల్ ద్వారా మాట్లాడతాడు, కళ్ళలో మాట్లాడతాడు, సేవకుడి ద్వారా మాట్లాడతారు.
దేవుడు ఎట్లయినా నీతో మాట్లాడతాడు. నువ్వు నాతో మాట్లాడతావు, నేను నీతో మాట్లాడతా. ఈ మాట్లాడేదానికి జీవం ఇచ్చింది ఎవరంటే యేసు ప్రభు దేవుడు.
దేవు చెప్పి చెప్పాను. దేవుడు చెప్పి చెప్పి దేవుడు దేవుడు ఏది రూపంలో
డైరెక్ట్గా వచ్చి కాదు.
అర్థమైందా?
వస్తాడో నీకు తెలీదు. నా రూపంలో వస్తాడు, నీ రూపంలో వస్తాడో తెలియదు. అది
ఆయన రూపం ఎవరు చూడలేదు ఇంతవరకు, తెలుసా?
ఆయన రూపం ఎవరు చూడలే, అదృష్టుడు.
ఆయన అదృశ్యుడు.
ఆయన మూడు నామాల దేవుడు మళ్ళా.
వెలుగు. ఇప్పుడు సూర్యుడిని సూర్యుడిని చూస్తావా నువ్వు?
ఆ?
చూడలేవు కదా సూర్యుడిని.
నేను చూస్తా, నేను కాంతిని చూడలేను కదా.
ఆయన కాంతిని చూస్తావా? దగ్గరికి వెళ్ళగలవా? కానీ సూర్యుడిని చంద్రుడిని మనం చూడలేము.
సూర్యుడిని చంద్రుడిని మనము, సూర్యుడు ఉన్నాడు చూడు, ఆయన దగ్గర మనం వెళ్ళగలమా? చూడలేమా? అంత కాంతి దగ్గరికి వెళ్ళలేము.
వెళ్ళాం వెళ్ళాం.
మళ్ళీ అటువంటి సూర్య సృష్టి దేవుడే మనం ఎలా చూస్తాము? కాబట్టి అందువల్ల యేసుక్రీస్తు ప్రభు మానవ మానవ రూపంలో లోకానికి వచ్చినాడు. మానవ అవతారం ఎత్తి వచ్చాడు. ఎవరి కోసము? నీ కోసం, నా కోసం. అర్థమైందా? అబద్ధాలు, దొంగతనాలు, మోసాలు, కక్షలు ఇవన్నీ తీసి మనం అందరం ఒకప్పుడు పాపం చేసిన వాళ్ళమే.
నేను మోసం చేయలేదే. అందరు పాపాలు చేసినారు, అందరు పోయేది పైకే. కానీ అందరు చెప్పే చెప్పాను.
అందరూ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి పాపం చేసిన వాళ్ళమే మనం.
బ్రదర్, నా జాతకం చెప్తారా? నా జాతకం.
నువ్వు అడగద్దులే, నీకు మంచిగా ఉందిలే, నీకు మంచిగా ఉంది, మంచి యోగం ఉంటావు, నీకు మంచి యోగం ఉంటావు.
ఆహా.
మీరు నమ్మరు. నువ్వే అంటే ఇప్పుడు నేనే నమ్మను, నువ్వే నా జాతకం చెప్తావు అంటే.
నేను అసలు నోరు కూడా తెరవ, ఇప్పుడే స్టార్ట్ చేశాను.
నోరే తెరవలేదు ఆయన, గమ్మున నుడుకున్నాడు అంతే.
నువ్వు నన్ను నువ్వు చిక్కువు దొరకవు అన్నాడు నన్ను. నువ్వు చిక్కువు దొరకవు.
అవును
నేను అడిగిన అంటే మనం అడిగేది వాళ్ళు తప్పుగా ఉండొచ్చు, అది వాళ్ళకి కుల వృత్తి అంట.
ఉమ్.
అది మా కుల వృత్తి అంటే ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ కుల వృత్తి.
అవునులే.
ఇన్ని చెప్పినా కూడా కృష్ణరాజు సినిమా ఒకటి ఉండాలి, చూసారా? నక్కలో పిల్లోని తీసుకొచ్చి సా
అవునవునవునులే.
మంచి చూడలే, నువ్వు చూసావు కృష్ణ.
సాక్కుంటాడు వాడు. ఏ ఉండరా తమ్ముడు, వాడిని ఎంత చదివించి ఎంత మహా పెంచుకుంటారు, వాడిని తీసుకొచ్చి చేసినా కాడ ఎంత చేసినా కాడ వాడు వాడు మళ్ళీ ఇప్పేసి దాన్ని వేసుకొని పోతున్నాడు.
అవునులే.
సరే తమ్ముడు నీ ఇష్టం కానీ సరే డేవిడ్.
ఆ, ఓకే.
అది కాబట్టి యేసు నమ్ముకో, పరలోక రాజ్యం పొందుకుంటాం.
నేను యేసు
సువార్త ప్రకటించబడింది యేసు ప్రభు నిజమైన దేవుడని
మాకు పని మా
టైం సచ్చే నీ రాత్రి అన్నప్పుడు సచ్చే చెప్పాను.
నమ్మితే నీకు రక్షణ, రక్షణ వల్ల
చచ్చిపోయేటప్పుడు ఇంతవరకు నీ టైం ఉన్నప్పుడు చెప్పలేరు ఎవరు. ఆ దేవుని తెలుసు, అదే
చావు మరణములన్నీ దేవుని వశంలో ఉన్నాయి. ప్రభు దేవుని వశంలో.
దేవుడు వశం.
అందువల్ల యేసు ప్రభు నమ్ముకున్నా.
ఆయన ఒకడే రక్షించేది, ఆయన ఒకడే కదా.
అవును, యేసు ప్రభు
యేసు ప్రభు ఒకటే రక్షించేది. అన్న ఇదంతా ఈరోజు ఇంత గొప్ప సాక్ష్యం చెప్తున్నానంటే ఆయన నా ప్రాణమును కాపాడినాడు.
ఇక్కడ
నా ప్రాణమును కాపాడు, అనుదినం కాపాడుతున్నాడు.
తమ్ముడు, మీ యా ఊరు మీది?
నా
యా ఊరు?
నేను నేను యా ఊరు ఉండను
సరే, ఏ ఊరు? సరే, మీ నాన్న పేరు? మీ నాన్న పేరు?
మా నాన్న పేరు మీ నాన్న పేరు చెప్పేవాడిని కాదు నేను.
సరే, ఎంత
నేను నేను బుడబుడకుడు అండి. నేను ఊరు ఊరు ఒక ఊరు చెప్పను నేను.
అంటే అమ్మా నాన్న పేరు చెప్పుకోలేనంత బ్రతుకు బతుకుతున్నావు నువ్వు. కానీ నేను చెప్తాను, నన్ను అడుగు, నేను చెప్తాను.
నేను అమ్మ చెప్పే నా నేను అమ్మ నాన్న పేరు చెప్పలేను లేదే, చెప్తా నేను.
మరి ఊ ఊరి పేరు చెప్పలేకపోతున్నావు, అమ్మా నాన్న పేరు చెప్పలేకపోతున్నావు.
మేము బుడబుడ మేము బుడబుడ చెప్పి చెప్పాను. మేము బుడబుడకుల వాళ్ళం, ఊరు ఊరు తిరిగే వాళ్ళం, భిక్షాటం చేసేవాళ్ళం.
ఉం, కరెక్టే తమ్ముడు.
పేరు అమ్మ పేరు ఊ- ఊరి పేరు చెప్పేదానికి ఏం భయమో
ఇప్పుడు అమ్మ పేరు చెప్పుకో, నాన్న పేరు చెప్పుకో, ఏం ఏం భయం చెప్పు?
నేను ఒకరికి భయపడాను, వాడు చేయను.
ఆ,
అంతే.
కొడితే రెండేళ్ళు కొడతాడు, చంపడు కదా వాడేమి.
ఉం.
అవును, ఎవరు చెప్పరు.
చా చంపితే వాడు జైలు పోతాడు, చెప్పలే నేను.
ఆ,
నేను బుడబుడకులని, గంగమ్మ పూజారి నేను.
మేము అదంతా అడగలేదు, ఏ ఊరు అడిగాము అంతే.
సరే, ఎవరు పూజారి నువ్వు ఆయన అడగలా. అమ్మ నాన్న పేరేంది, యా ఊరేంది అడిగాము. దాన్ని సూటిగా సమాధానం చెప్పలేనంత బ్రతుకు బ్రతుకుతున్నావు నువ్వు.
సూటిగా చెప్పలేవు.
మళ్ళీ అన్ని దేవుళ్ళు అంటావు.
నాదా చెప్పేది నా ఊ నా ఊరు యాదండి చెప్తున్నా.
ఆ? ఆ, చెప్పు.
ఆడుంది మదనపల్లి తెలుసా నీకు?
తెలుసు, చెప్పు.
మదనపల్లి తెలుసా నీకు?
చె- తెలుసు తమ్ముడు.
బోయకొండ, మా బోయకొండ తెలుసా నీకు?
ఆ, చె- చెప్పురా.
చెప్పితే కదా తెలుస్తుంది.
అన్నీ తెలుసు తెలుసు అంట చెప్పేమే.
మదనపల్లి పోయి కంటున్నాం అంతే.
నేనే చె- తెలియదని చెప్పాను, చెప్పు. ఉం, తెలుసు.
తెలుసా బోయకొండ అంటే? అక్కడ ఉంటాను నేను.
ఆ, అది నాన్న పేరు ఏంది, అమ్మ పేరు ఏంది అడిగినాను, తప్పే ఉంది దాంట్లో.
సరేలే,
ఎందుకు అడిగామంటే మీ గురించి ప్రార్థన చేద్దామని అడిగినాం, ఇంకేం లేదు.
ఇంకేం.